హాయ్ అండి. సిక్స్ హండ్రెడ్లో ఇవి ఉన్నాయండి. ఇదొక కలరు. వర్క్ బ్లౌజ్ ఏది? వర్క్ బ్లౌజ్ వచ్చిందండి. Plain sari, cut work sari, blouse six hundred. ఎవరైతే ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రం ఫైవ్ ఫిఫ్టీ. నాకు వాట్సాప్ తీసి, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నా number double nine eight nine seven nine one two four six. వీటిలో కలర్లు చూడండి. Five fifty. బయట ఇన్స్టాలో అంతా seven hundred, eight hundred, nine వరకు పోతుందండి. ఓన్లీ మన ఛానల్లో మటుకు five fifty free shipping. Only నన్ను ఫాలో చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళకి మాత్రమే. కలర్స్ చూడండి, స్క్రీన్ షాట్ తీసుకొని ఏ కలర్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్ చేయండి. అయిపోయాయండి, ఇంకా కలర్లు అన్నీ అయిపోయాయి. చూడండి, ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకోండి. వీటిలో మోడల్స్ వేరు వచ్చాయండి. బ్లౌజులు అన్నీ ఒకటే లేవు, అది గమనించండి. ఈ మోడల్ వేరండి, ఈ మోడల్ ఒకటి, ఈ మోడల్ వేరండి, గమనించండి. బ్లౌజెస్ ఉన్నాయి, వేరు వస్తాయి. ఈ మోడల్ మాత్రం మూడు ఉన్నాయండి. ఈ వర్క్ బ్లౌజ్ వచ్చిందండి. ఇవి మాత్రమే ఉన్నాయి. ఇవి మూడు ఉన్నాయి, ఇవి ఐదు ఉన్నాయండి. మీకు అర్థం కావడానికి ఒక నిమిషం అండి. ఈ మోడల్లో ఈ మోడల్లో ఈ మూడు మాత్రమే ఉన్నాయండి, అయిపోయాయి. అది గమనించండి. ఈ మూడు కలర్లు మాత్రమే ఉన్నాయి. ఈ బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ శారీ అండి, ప్లెయిన్ శారీ. ఈ బ్లౌజు ఓవరాల్గా ఇట్లా ఉంటుందండి.
సిక్స్ హండ్రెడ్ చెక్ చేసినాను, చెక్ చేయాలి. సిక్స్ హండ్రెడ్ అయితే ఓన్లీ మన ఛానల్లో ఫైవ్ ఫిఫ్టీకి ఇస్తానండి. అది ఎట్లా ఫాలో చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని ఎవరైతే నన్ను ఫాలో చేసిన వాళ్ళకి మాత్రమే ఉంటుంది. బ్లౌజు చాలా బాగుందండి, కింద కట్ వర్క్ వచ్చింది. కట్ వర్క్ శారీ అండి, ప్లెయిన్ వస్తుంది శారీ మొత్తం. ఛానల్స్లో సెవెన్ హండ్రెడ్ తీసుకుంటున్నారండి, మన ఛానల్లో only five fifty free shipping. ఈ మూడు కలర్లు మాత్రమే ఉన్నాయండి. ఓకే.